హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అదేంటి అంటే చాట్ మసాలా చేస్తున్నానండి. చాట్ అంటే ఈ పచ్చి బఠానీలను ఫస్ట్ సోక్ చేసుకోవాలి కదా. వీటిని ఒక కడుగి ఒకసారి కానీ రెండుసార్లు కానీ కడుక్కుని సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. ఓకేనా? సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకుని ఆ తర్వాత మనం కుక్కర్లో వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఫస్ట్ నేనైతే ఇప్పుడు కడిగి టూ టైమ్స్ కడిగి సోక్ చేస్తానన్నమాట. ఓకేనా? చూసారు కదండి, సిక్స్ అవర్స్ తర్వాత మనము ఒక టూ టైమ్స్ వీటిని వాష్ చేసుకుని వాటిని ఇవి ఇవి ఈ విధంగా నానియండి. ఈ టైంలో మనము రెండు ఆలుగడ్డలు వేసుకుని పీల్ తీసేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంతవరకు ఉడకబెట్టుకుని మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోవడమే, చాట్ ప్రిపేర్ చేసుకోవడమే అనమాట.
ఇదిగోండి, స్టవ్ వెలిగించేసుకుని బాండి పెట్టేసుకుందాం. బాండి పెట్టేసేసుకుని ఒక స్పూన్నర, దీనికి ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఒక స్పూన్నర ఆయిల్ వేస్తున్నాను. ఒక స్పూన్నర ఆయిల్ వేసుకుని ఒక స్పూను జీలకర్ర వేసుకున్నాం. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని అవి చిట్టుపట్లాడిన తర్వాత పచ్చిపప్పు ఉంటాయి కదండి, ఇవి ఒక స్పూన్ అన్నమాట. మధ్య మధ్యలో ఇవి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్. తర్వాత టూ ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాం. నెక్స్ట్ టమోటా, ఒక టమోటాని ఎక్కువ వేయట్లేదండి, ఒక టమోటాని ఈ విధంగా కట్ చేసుకుని ఇవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలండి. ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేవాలి. ఓకేనా? మనం ఇందాక ఆల్రెడీ పొటాటో కూడా వేసాం కాబట్టి మంచిగా ఇవి మంచిగా ఫ్రై అయితేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఉడకబెట్టుకుని పెట్టుకున్న బఠానీలు ఉన్నాయి కదా, బఠానీ ఆలుగడ్డ, వాటిని స్మాష్ చేసుకున్నాం అన్నమాట. ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం అండి. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు మనం వేపుకోవాలి.
ఇదిగోండి, మనం ఉడకబెట్ ఉడకబెట్టుకున్న బఠానీలను ఈ విధంగా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్మాష్ చేసుకుని అప్పుడు మనం దీంట్లోకి వేసుకోవాలి. ఈ మంచిగా వేగిపోయినాయి కదండి, ఇప్పుడు దీంట్లోకి వేసుకుందాం మనం. మొత్తం దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అదొకసారి కలుపుకోవాలన్నమాట. ఇది వెంటనే చిక్కబడిపోయిద్దండి, ఓకేనా. నేను ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ కానీ అట్లా ఏమి వేయలేదండి. ఈ టైంలో మనము ఒక స్పూన్ సాల్ట్, మీ రుచి తగ్గట్టు వేసుకోండి సాల్ట్. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి మనం చేస్తుంది ఏంటంటే ఇప్పుడు చాట్ కాబట్టి చాట్ మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ అండ్ హాఫ్ కారం, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ చాట్ మసాలా కాబట్టి చాట్ మసాలా చాట్ మసాలా కొంచెం ఎక్కువే ఉండాలండి, ఓకేనా. వేసుకుని ఒక్కసారి తిప్పుకోవాలి మనం. ఇది తొందరగా అడుగు అంటిపోతుందండి, అడుగు అంటకుండా చూసుకోవాలి. స్ట్రీట్ స్టైల్లో ఈ చాట్ చాలా బాగుండిద్దండి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా వేడివేడిగా చలికాలంలో చేసి పెడితే హెల్త్కి హెల్త్ బాగుంటుంది. ప్లస్ ఇట్లా ఇంట్లో చేసింది కాబట్టి మంచి ఫుడ్ అన్నమాట. ఇలా కలుపుకుని ఒక్కసారి వాటర్ వేసేసుకోవడం. ఫస్ట్ ఈ ఈ వాష మసాలాలన్నీ దీనికి పట్టుకోవాలండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయినా చాట్ రెడీ అయిపోయింది. ఇంక మనం స్టవ్ బంద్ చేసేసుకుని దించేసుకోవటమే అనమాట, ఓకేనా. ఈ విధంగా చిక్కగా వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవటమే ఏమండి. మన చాట్ రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్ అయినా చాట్ రెడీ అయిపోయిందండి. ఇట్లా ఆనియన్స్, టమోటా, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని తింటే సూపర్ ఉంటుందండి, ఓకేనా. మీకు కావాలంటే నిమ్మకాయ పిండుకోండి, ఓకేనా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Like చేయొచ్చు కదా.